కరోనా మహమ్మారి మరోసారి ప్రపంచాన్ని వణికిస్తుంది. ఈసారి జేఎన్ వన్ పేరుతో వ్యాప్తి చెందుతుంది. ఈ కరోనా కొత్త వేరియంట్తో యూపీ, కేరళలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదుగురు మరణించినట్లు కొన్ని నేషనల్ ఛానళ్లు వార్తలు ప్రచురించాయి. మరీ ముఖ్యంగా కేరళలో వేగంగా వ్యాప్తి చెందుతుందని గత ఇరవై నాలుగు గంటల్లోనే నూట ఇరవై ఏడు కొత్త కేసులు నమోదైనట్లు తెలిపారు. దీంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కాగా కరోనా కొత్త వేరియంట్ కేసులతో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇక తాజాగా జేఎన్ వన్ లక్షణాలతో ఉన్న ఐదుగురు రోగులను గుర్తించినట్లు తెలిసింది. వీరికి ప్రత్యేకంగా చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. అయితే ఏ జిల్లాలో కొత్త వేరియంట్ రోగులను గుర్తించారన్నది తెలియాల్సి ఉంది. మరోవైపు కరోనా చికిత్సలకు నోడల్ కేంద్రంగా ఉన్న గాంధీ ఆసుపత్రి సిబ్బంది కూడా అప్రమత్తమైంది. ఇక covid కేసుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎప్పుడు రోగులు వచ్చినా చికిత్సలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు తెలిపారు. సాధారణ రోగుల కోసం ముప్పై పడకలు, గర్భిణీల కోసం ఇరవై ప్రత్యేకంగా కేటాయించినట్లు వెల్లడించారు. కరోనా వ్యాప్తి నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం చేసిన సూచనలను పరిగణలోకి తీసుకొని తగిన ఏర్పాట్లు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. కేరళలో రెండు వారాల క్రితం covid కొత్త వేరియంట్ జేఎన్ వన్ వెలుగు చూసిన నేపథ్యంలో శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇక రాబోయే పండుగల సీజన్ దృష్ట్యా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, మాస్కులు ధరించాలన్నారు. విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు రాష్ట్ర యంత్రాంగం పూర్తిగా సిద్ధంగా ఉందని. ఇక ఈ వేరియంట్లో జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, తలనొప్పి, కడుపు ఉబ్బరం లాంటి లక్షణాలు ఉంటాయని పేర్కొన్నారు. కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తనున్నాయి. ఇక కేసులు పెరిగితే మళ్లీ టెస్టులు చేసేందుకు అధికారుల రంగం సిద్ధం చేస్తున్నారు. సాధారణంగా చలికాలంలో శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్లను సంప్రదించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇక భారత్లో ఇవాల్టి యాక్టివ్ covid కేసుల సంఖ్య పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదికి చేరింది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం covid sub variant J N one ఇటీవల బయటపడిన కేరళలో ఓ మరణం నమోదైంది. ఇక covid సోకి కోలుకున్న వారి సంఖ్య నాలుగు పాయింట్ నలభై ఆరు కోట్లకు చేరింది.